Welcome to SumanTV. ఈజీగా సింపుల్గా అయిపోయే కూర ఏంటండి? ఆలూ ఫ్రై. ఇదే చిన్నపిల్లలు తొందరగా నేర్చుకుంటారు, మగపిల్లలు కూడా వచ్చేస్తుంది, ఇంట్లో మగవాళ్ళు కూడా చేసేస్తుంటారు. ఏ వంట రాని వాళ్ళకి ఆలూ ఫ్రై అర నిమిషంలో చేస్తారు, భలే సులువు కదా. అయితే దీంతోపాటు మనం సొంతంగా చేసుకునే ఆలూ ఫ్రైలు, ఆలు తోటి చేసే ఏడెనిమిది రకాల కూరలు కాకుండా బజార్ల నుంచి పిల్లలు బాగా తెచ్చుకుంటారు french fries. సన్నగా పొడుగ్గా కరకరలాడుతూ భలే బాగుంటాయి. ఓ చిన్న ప్యాకెటే వందో నూట యాభైయో నూట డెబ్భైయో కూడా ఉంటుంది. ఏదైనా ప్రఖ్యాతమైన షో షాపుల నుంచి తెచ్చామంటే గుండె పేలిపోతుంది, అవేమో అరక్షణంలో లోపలికి వెళ్ళిపోతాయి. ఇంట్లో చేసుకుంటే బాగుంటాయండి. ఇందులో మనం ఏ నూనె వాడామో, ఇందులో ఏముంది అనేది మనకి కొంచెం క్లియర్గా తెలుస్తుంది. వాళ్ళకు ఒక ప్యాకెట్కి ఇచ్చే డబ్బులతోటి మనం రెండు కేజీలు చేసుకోవచ్చు. కొంచెం అలవాటు చేసుకుంటే. ఇదేం సింపుల్ ఈజీ అనేది నేను చెప్పనండి, చిన్న ప్రాసెస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. రెండు మూడు సార్లు చేస్తే వచ్చేస్తుంది. మన ఆలూ ఫ్రై లాగానే కరకరలాడుతూ కూడా చేసుకోవచ్చు. చిన్న ప్రాసెస్. కొంచెం పెద్ద దుంపలు తీసుకోండి. కొత్త దుంప అయితే ఏంటంటే శుద్ధ అయిపోతుంది, మనకు తెలుసు కదా దుంపలు కొత్తవి పాతవి తెలుస్తూ ఉంటాయి. పాతగా ఉన్న దుంపలు తీసుకోవాలి. నిలవున్న దుంపలు ఏంటంటే స్టార్చ్ అట్టే ఉండదు. మొదటి రోజుల్లో కూర చేయడానికి కూడా శుద్ధ ముద్ద అయిపోతుంటాయి. ఇలా డ్రైగా ఉండే రకంగా కావాలన్నమాట. చూసుకోవటం. కొంచెం పెద్ద పెద్దవి పొడుగాటి దుంపలు తెచ్చుకోండి, పిల్లలు ఫ్యాన్సీగా ఫీల్ అవుతారు ఆ పొడుగాటి ముక్కలు కనుక వస్తే. చెక్కు తీసేయండి మొదట. ఓ మూడు నాలుగు చే ఎక్కువ కూడా చేసి పెట్టుకోవచ్చండి. మీకు ఓపిక ఉంటే ఒక కేజీ రెండు కేజీలు చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించుకోవచ్చు కూడా చక్కగా. ఈ ఆలులో ఐస్ ఉంటాయి కదా, అంటే మొక్క మొలి మొలిచే ప్రాంతం, దాన్ని తప్పకుండా తీసేయాలండి. అందులో టాక్సిన్స్ ఉంటాయి, మంచిది కాదంటారు, మట్టి వెళ్ళిపోతుంది అనమాట లోపలికి, అవి తీసేయండి. ఇవి మనకి french fries కట్టర్ ఒకటి దొరుకుతుందండి, అందులో పెట్టి తోసేస్తే సన్నగా చక్క పొడుగ్గా పీల్కలు పీల్కలుగా ముక్కలు వచ్చేస్తాయి. బాగా మన పిల్లలు తింటారు, మనకి చేయటం చేతొచ్చు, చేద్దామని ఎంతూసియాజం ఉందంటే అది కొనేసుకోండి కట్టరు. ఒకవేళ మన దగ్గర అంత ఓపిక లేదు, ఎప్పుడో ఒకసారి సరదాగా నాకు మళ్ళీ అప్పుడప్పుడు చేద్దామంటే, ఎందుకంటే ఈ ఆలూలు అవి మనం కనుక తిన్నామనుకోండి పెరిగిపోతాం బాగా, అంత తినకూడదు. అసలు నన్నైతే స్ట్రిక్ట్లీ ఆలూయే తినద్దన్నారు మా వారు, ఆలు తింటే లావైపోతావు అని. కొంచెం అలా ఉంటుంది కదా ఒక ఏజ్ దాటాక. చిన్న పిల్లలు ఉంటే చక్కగా కట్టరు కొనేసుకోండి, ఒక ఐదారు సంవత్సరాలు పైసా వసూలు అయిపోతుంది, నాలుగైదు వందల్లో వచ్చేస్తుంది. ఇవేంటంటే కొంచెం మందపాటి పీసులు తరగండి. మనం స్లైస్ చేస్తాం కదా, కాస్త మొదట్లో కొంచెం సుమారుగా వస్తుందండి, అలవాటైతే అవే వస్తాయి పనులు. ఇందులో అన్నీ ఒకేలా రాకపోతే ఏదో కంపునిపోతుంది అనుకోకండి, ఏం పర్వాలేదు. కొన్ని ముక్కలు చిన్నవి చిన్నవి కూడా ఉంటే ఎక్కువ క్రిస్ప్గా అయిపోయి భలే బాగుంటాయి. అన్నీ ఒకేలా ఉంటే ఒకే టేస్ట్ ఉంటుంది. వీటిని ఏం చేయాలంటే సన్నగా పొడుగ్గా ఈ సైజులు కొంచెం ఈవెన్గా ఉండేలాగా మాత్రమే చూసుకోండి. french fries మనకు తెలుసు కదా, పిల్లలు బజార్లో తింటుంటారు, మనం కూడా అప్పుడప్పుడు చూస్తాం టేస్ట్. పర్ఫెక్షన్కి అంతు లేదండి. బజార్లో ఉన్నట్టుగానే ఎందుకు రావాలి, ఇంట్లో ఉన్నట్టుగా ఉండకూడదా? ఇంట్లో అయినా మనకు ఆలూలు అవే కొంచెం కరకరలాడతాయా మెత్తగా ఉంటాయా అదే తేడా. అలవాటైతే అదే వస్తుంది. కే షాపులో ఉన్నవే కరెక్టు అలాగే చేయాలన్న సిద్ధాంతాలు పెట్టుకోకండి. మనం ఎలా చేస్తే మన పిల్లల రుచి అదేగా ఉంటుంది. ఎప్పుడైనా ఒకసారి బాగా కుదరలేదంటారు, అది ఎవరికైనా అవుతుంది కదా. ముక్కలన్నీ కట్ చేసేసాం కదా, వీటిని మంచినీళ్ళల్లో పడేద్దాం. ఈ లోపల ఏం చేద్దామంటే స్టవ్ మీద ఒక పెద్ద గిన్నెతోటి నీళ్ళు పెట్టుకుందాము. ఇవి స్టార్చ్ పోయేదాకా శుభ్రంగా కడిగేసేయాలి. వీటిలలో ఒక రకమైన పిండి పదార్థం ఉంటుంది కదా, దాన్ని మనం పోగొట్టాలన్నమాట. రెండు మూడు సార్లు నీరు మార్చి కడిగేస్తే ఇది తగ్గిపోతుంది. అప్పుడే మనకి ఇవి కరకరలాడుతూ వస్తాయి. ఒకవేళ ఫ్రెంచ్ ఫ్రై రాలేదనుకోండి, కంగారేం లేదు, ఆలు వెడ్జెస్ అని చేస్తారు, లావు లావుగా తరిగి కొంచెం మెత్తటి వేపడం అలా ఉంటాయి. నెక్స్ట్ టైం french fries వస్తాయి. నీళ్ళు చూడండి ఎట్లా తెల్లగా అయినాయో, తీసేసి మళ్ళీ నీళ్ళు పోతాం. ఇవేంటంటే ఇలా పనిచేసేసి వెంటనే వేపలేమండి, కొద్దిగా టైం పడుతుంది. వీటిని కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగా వస్తాయి. మనం నీళ్ళు పెట్టుకున్నాం కదా, ఈ హాఫ్ నీళ్ళు బాగా మరుగుతూ ఉండాలన్నమాట. ఈ మరిగే నీళ్ళల్లో కొంచెం ఉప్పేద్దాము. మరుగుతున్న నీళ్ళల్లో ఇందాక మనం రెండు సార్లు మూడు సార్లు కడిగి పెట్టుకున్నాం కదా, ఆలు ముక్కల్ని వేసేద్దాం. మనం చల్లటి నీళ్ళ నుంచి తీసి వేసాం కదా, వేగానే నీళ్ళు చప్పగా ఆరిపోయినట్టు కనపడతాయి. మళ్ళీ ఇంకొక నిమిషం అంటే వేడిగా ఉంటాయి కానీ కొంచెం ఆగిపోతాయి, మరుగు ఆగుతుందన్నమాట. ఒక్క ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీదే దీన్ని వీటిని నీటిలో ఉంచుదాం. ఐదు నిమిషాలు అయింది. ఇవి చూడండి, ఇవి ఏం ఉడికిపోలేదు, జస్ట్ పై భాగం కొంచెం మెత్తగా అయింది అంతే. విరిచి ఒకటి చూపిస్తా చూడండి, అంతే. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాము. వీటిని ఏం చేద్దామంటే నీళ్ళు ఉంచేసి ఒక చిల్లులు దాంట్లో కానీ ఏదైనా వాటర్ పోయేందుకు సాధనంలో వేసేసేయండి వీటిని. నీరంతా పోయాక వీటిని చక్కగా మన కిచెన్ టవల్స్ ఉంటాయి, ఏదైనా శుభ్రమైన టవల్ తోటి తుడిచేసుకోవాలి. లేదా ఒక టిష్యూ కూడా పెట్టచ్చు. టిష్యూల మీద వేసినా కూడా తడి పీల్చేస్తుంది. తడిపోయేదాకా ఈ చిల్లుల పళ్ళెంలో వేయండి. ఆ తర్వాత ఏం చేద్దామంటే ఏదైనా ఒక కిచెన్ టవల్స్ ఉంటాయి, మనం చేతులు తుడుచుకునేవి శుభ్రంగా ఉతికి పెట్టుకుంటాం కిచెన్లో వాడుకోవడానికి. ఇలాంటి శుభ్రమైన దాని మీద పోసేసి వీటిని తడి ఆర్పేసేయాలి. ఒకవేళ కిచెన్ టవల్ అందుబాటులో లేకపోతే టిష్యూస్ వేసుకోండి. టిష్యూ మీద పోసేస్తే ఆరిపోతుంది. తుడిచేసేయాలన్నమాట. తడి తుడిస్తే తొందరగా ఆరుతాయి. ఇవి రెండు మెథడ్స్ చేస్తామండి. ఒకటి ఇది మనం పార్ బాయిల్ చేయటం అంటారు, కొంచెం ఉడికించటం అనమాట. ప్రీ కుకింగ్ లాంటిది, కుక్ కాదు బాయిల్ మాత్రమే. లేకపోతే మనం పార్ ఫ్రై కూడా చేయొచ్చు. నూనెలో వేసేసి లైట్గా ఒక రెండు వన్ ఒక నిమిషం రెండు నిమిషాల పాటు అలాగే వేయించి పక్కన పెట్టుకుంటాం. వీటిని లోపల ఫ్రిడ్జ్లో అట్టు పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ మనం పూర్తిగా వేయించేసుకోవచ్చు అనమాట. ఇగో ఇలా ఆరిపోయిన తర్వాత కొంచెం చల్లారనిచ్చి ఈ ప్లేట్ని ఇలాగే ఫ్రీజర్లో పెట్టేసేయండి. అక్షరాల ఫ్రీజరేనండి. ఫ్రిడ్జ్లో పై పార్ట్లో పెడితే ఇవి ఐస్ కోల్డ్గా గట్టిగా అవుతాయి. ఇప్పుడు ఇందులో ఉన్న స్టార్చ్ పిండి పదార్థం అంతా బిగిసిపోతుంది. మనం నూనెలో వేయగానే క్రిస్ప్గా అన్ని పక్కల మంచి రుచిగా కరకరలాడేలాగా వేగుతుంది. ఫ్రిడ్జ్లో కనీసం ఒక గంట సేపు అట్టు పెడితే, మధ్యాహ్నం చేసి పెట్టామనుకోండి, ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికల్లా మనం వేయించేసేసుకోవచ్చు. ఫ్రెంచ్ ఫ్రైస్ని మనం పార్ బాయిల్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, నూనె స్టవ్ మీద పెట్టుకున్నాము. ఆ రిఫైండ్ ఆయిల్తో చేయండి, పల్లి నూనెలు అవి కాకుండా రిఫైండ్ ఆయిల్ అయితే స్మెల్ రాకుండా ఉంటాయి. నూనె మరుగుతుంది, ఫ్రిడ్జ్లో నుంచి మన ఫ్రైస్ తీద్దాం. ఇవి ఇప్పటికే కాబట్టి నేను ప్లేట్లో వేసి పెట్టానండి. మీరు చక్కగా ఏదైనా జిప్లాక్లో కనుక వేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయి. ఇది చూడండి ఐస్ లాగా అయినాయి. వేద్దాం నూనెలో. ఈ మరుగు నూనెలో వేసేయాలి. ఒకేసారి చాలా వేయొద్దండి, కొంచెం నూనెకి సరిపడానే వేసుకుందాము. చిల్మంటుంది చూడండి. స్టవ్ మాత్రం హైలోనే ఉంచండి. అకేషనల్గా కదపండి, ఎక్కువ కాదు, ఒత్తేయద్దు. వీటిని కూడా ఏంటంటే వడలు గారెలు ఎలా చేస్తాం మనం, రెండు సార్లు వేయిస్తాం కదా, అట్లా ఒక మాదిరిగా వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ మొత్తం కలిపి ఇంకొకసారి వేయించుకోవాలన్నమాట. కనిపిస్తుంది చూసారా, కొంచెం తేలుతాయి పైకి, తేలగానే తీసేసేయచ్చు. ఇవి ఒకేసారి వేయిస్తే ఇవి మనకి మంచి రంగు రావు, గోల్డెన్ బ్రౌన్ రాదు. అందుకని కొంచెం తెల్ల తెల్లగానే ఉంటాయి. చల్లారాక మళ్ళీ వేయిస్తాం రెండోసారి. ఇక వేగిపోయినాయి చూడండి, పైకి తేలినట్టు అయింది కదా, చాలు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిందనమాట. ఆయిలీ ఆయిలీగా కనిపిస్తుంది కదా, ఇంకా పూర్తిగా వేగలేదు అందుకని నూనె కనపడుతుంది. ఇంకా కొన్ని వేద్దాం మళ్ళీ.
మళ్ళీ నూనెను ఒకసారి తెల్లనిచ్చి మొదట వేయించాం కదా, ఆ బ్యాచ్ని వేసేయండి. ఇందాకటికంటే స్పీడ్ అయింది చూడండి. ఇప్పుడు చల్లారేసరికి ఇవి కొంచెం తేలుతూ ఉండగానే రెండో బ్యాచ్లో సగం కూడా వేసేసేయచ్చు. ఇప్పుడు ఈసారి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేయించండి. ముక్కలు గలగల్లాడుతున్నాయి ఇందాకటి కంటే కూడా. అయిపోయినాయి చూడండి ఎంత గలగల గల అంటున్నాయి. ఈ మూమెంట్లో వేసేటప్పుడే అలాగా ఉప్పు వేసేస్తే సరిపోతుంది. ఎక్కువ ఉప్పు కారాలు ఏమి ఉండవండి, వీటి ఒరిజినల్ రుచే దీని రుచి. ఉప్పు కొంచెం ఒక చిటికెడు మిరియాల పొడి అంతే. ఇప్పుడు రెండో లోడ్ అట్టు పెట్టాం కదా, అవి వేసేద్దాం. ఒక టిష్యూ మీదకి తీస్తే ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే అది తీసేసుకుంటుంది. చూడండి, ఒక నిమిషం ఆగి దీన్ని విరిచి చూద్దాం క్రిస్ప్గా వచ్చిందో లేదో. వేడి మీద ఉండగానే కొంచెం సాల్ట్ చల్లేస్తే సరిపోతుంది. దీన్ని మొదట్లో మనం కొద్దిగా ఒక చిటికెడు ఉప్పు వేసాం కదా, అంతకంటే సాల్టీగా అవసరం లేదు. కొంచెం సాల్ట్, కాస్త పెప్పరు ఒకసారి కదిపేస్తే ఎలా గలగల్లాడుతున్నాయో చూడండి. ఇదేంటంటే మనం ఫ్రీజర్లో పెట్టుకున్నాం కదా, ఒక కవర్లో పోసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఎప్పుడు కావాలంటే అప్పుడు కాసిని తీసుకోవచ్చు. ఇంత నూనె పెట్టకుండా కొంచెం సరిపడా నూనె పెట్టుకోవటం, పిల్లలకు కావాల్సిన కొద్దిగా చేయటం. ఈ ఆయిల్స్ని పదే పదే యూజ్ చేస్తే ఇది కార్సినోజెనిక్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువ చేయొద్దు, ఎప్పుడైనా సరదాగా చేయండి. కొంచెం నూనె పెట్టి చిన్న పాత్రతోటి చేసే ప్రాక్టీస్ చేసుకోండి. కరకరలాడే ఆలు french fries ఇక విరుగుతుంది చూడండి ముక్క. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సుమన్ టీవీకి సబ్స్క్రైబ్ చేసుకోండి.